దేవుని ఆనందం నిన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములు నిన్ను ఆహ్వానించును. దేవుని ఆనందం నిన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములు నిన్ను ఆహ్వానించును. పరలోక స్వాస్థ్యముతో పోషించును నిన్ను, ఆకాశ వాకిళ్ళు తెరుచును నీకు. పరలోక స్వాస్థ్యముతో పోషించును నిన్ను, ఆకాశపు వాకిళ్ళు తెరుచును నీకు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా పొందెదవు. దేవుని ఆనందం నిన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములు నిన్ను ఆహ్వానించును. బాధించు బంధకములు ఈ దినమే విప్పబడును, నీ ముందు అడ్డుగా నిలిచే సంకెళ్ళు తెగిపడును. బాధించు బంధకములు ఈ దినమే విప్పబడును, నీ ముందు అడ్డుగా నిలిచే సంకెళ్ళు తెగిపడును. నీకున్న దర్శనం నెరవేర త్వరపడును, అనుకూల ద్వారములు నీ కొరకు తెరువబడును. నీకున్న దర్శనం నెరవేర త్వరపడును, అనుకూల ద్వారములు నీ కొరకు తెరువబడు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. దేవుని ఆనందం నిన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములు నిన్ను ఆహ్వానించును.
నీతి సూర్యుడు నీ పైన ఉదయించును, యేసుని రెక్కల క్రింద ఆరోగ్యమొందెదవు. నీతి సూర్యుడు నీ పైన ఉదయించున్, యేసుని రెక్కల క్రింద ఆరోగ్యముందెదవు. నీ కాలి క్రింద దుష్టుడు ధూళిగా మారును, నింగిలోని మెరుపు వలె శత్రువు కూలును. నీ కాలి క్రింద దుష్టుడు ధూళిగా మారును, నింగిలోని మెరుపు వలె శత్రువు కూలును. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. దేవుని ఆనందం నిన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములు నిన్ను ఆహ్వానించును. దేవుని ఆనందం నిన్ను కమ్మును, ఉన్నతమైన స్థలమును నిన్ను ఆహ్వానించును. పరలోక స్వాస్థ్యముతో పోషించును నిన్ను, ఆకాశ వాకిళ్ళు తెరుచును నీకు. పరలోక స్వాస్థ్యముతో పోషించును నిన్ను, ఆకాశపు వాకిళ్ళు తెరుచును నీకు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు.
కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. హల్లెలూయా. ఈ సమయమందు ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలు కారణభూతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. మరి యొక్క దినాయుష్కాలం మా అందరి జీవితాలలో పొడిగింపు చేసిన గొప్ప దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు, సర్వాధికారి నీకే స్తోత్రాలు. గొప్ప దేవ వందనాలు, వందనాలు ప్రభా. మమ్మల్ని అందరినీ సజీవుల సంఖ్యలో ఉంచి తండ్రి, అయా తండ్రి, నీ యొక్క కనికరముతో తండ్రి ఈ దినములను చూడనట్లుగా మమ్మల్ని చేసిన విధానం స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. ఈ ఉదయకాలం మందు కొన్ని నిమిషాల పాటు వాక్యం ధ్యానించబోచుండగా ప్రభా, అయా తండ్రి, నీ వాక్కులోంచి నాతోను మాతోను మా అందరితోను మాట్లాడమని ప్రార్థిస్తాం తండ్రి. అయా తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభా. మంచి సిగ్నల్స్ దయచేయండి ఆయన. నీవే తండ్రి నీ బిడ్డలతో మాట్లాడి ధైర్యపరిచి బలపరిచి మేమందరము వాక్యానుసారం జీవించినట్టుగా సహాయము చేయమని ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా లూకా సువార్త 14వ అధ్యాయము 25 వచనం నుంచి కొన్ని వచనాలు క్రింది భాగంలో చూద్దాము. బహు జన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. మరి యేసు ప్రభు ఈ వచనాల్లో ఏం మాట్లాడుతున్నారు అంటే, శిష్యత్వపు యొక్క మరి శిష్యరికపు లో ఉన్నప్పుడు ఆ యొక్క కాస్ట్ పే చేయడం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మరి ఒకరికి శిష్యునిగా వ్యవహరిస్తున్నప్పుడు మరి కొన్ని త్యజించాల్సి ఉంటుంది, కొన్ని అనుసరించాల్సి ఉంటుంది, మరి ఇలాంటివన్నీ చేయాల్సి ఉంది. కాబట్టి శిష్యరికపు ఆ యొక్క విలువ గురించి, లేకపోతే ఆ యొక్క కాస్ట్ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఒక శిష్యునిగా ఉండడం అనేది దేవుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యత. సర్వలోకంలోకి వెళ్ళి సర్వ వ్యక్తులను శిష్యులుగా చేయమని తొలుత ఉన్న వ్యక్తులకు దేవుడు ఆది మా సంఘానికి దేవుడు ఆ పనిని అప్పగించి ఉన్నారు. కాబట్టి శిష్యరికం అనేది ఒక ఖర్చుతో కూడుకున్నది.
ఎటువంటి ఖర్చు అంటే దీంట్లో వదలవలసినవి వదలవాలి, మన ఎంపికలు కాదు. ప్రతి దాంట్లో కూడా దేవుని యొక్క ఎంపికకు ప్రాధాన్యత, ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఈ యొక్క అధ్యాయంలో దేవుడు శిష్యత్వానికి అయ్యే ఖర్చు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం ఖర్చు అంటే మరి ఇది ధనం ఒకటే కాదు. అసలు ధనం కంటే కూడా ఏం చెప్తున్నారంటే ఈ యొక్క వచనాల్లో చాలా మంది వెంబడిస్తా ఉన్నారు. యేసు ప్రభు ఫుల్ బిజీ స్కెడ్యూల్ మనకు తెలిసిందే. ఈ రోజు ఉన్న ప్రసంగికుల కంటే ఫుల్ బిజీ అన్నమాట. ఎందుకంటే ఆయన ఎటు వెళ్తే అటు వచ్చేసేవాళ్ళు, ఎప్పుడైతే అప్పుడు రాత్రి పగలు తేడా లేకుండా ఆయన వెంబడిస్తా ఉండడం అనేది చూసేవాళ్ళం మనం. కొన్నిసార్లు రాత్రులు వెళ్తుంటే కూడా వెంబడించినటువంటి బ్యాచ్ కూడా ఉంది. అంత full busy, full packet schedule తో యేసు ప్రభు ఉన్నాడు. అయితే అలాగూ యేసు ప్రభు వెళ్తూ ఉన్నప్పుడు యేసు ప్రభును కొంత బ్యాచ్ లాగా మరి వెంబడిస్తా ఉన్నారు. ఆ వెంబడించిన గుంపులు మనకు తెలుసు. కొన్ని గుంపులు రొట్టెల కోసం వెళ్ళే గుంపు, స్వస్థతల కోసం వెళ్ళే గుంపు. నిజంగానే యేసు ప్రభుని ఆయన మంచి బోధకుడు కాబట్టి ఆయన యొక్క మాటలు వింటాకెళ్ళే బ్యాచ్ మరొక కొంత గుంపు కనిపిస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభు యొక్క శిష్యులు చూసినట్లయితే వాళ్ళన్నిటినీ అందరిని వదిలిపెట్టి నిజంగానే యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. ఇంకా అసలు వాళ్ళకి రాత్రి పగలు తేడా తెలియదు. ఎందుకంటే యేసు ప్రభు ఎక్కడ వెళ్తే అక్కడ, ఎప్పుడైతే అప్పుడు, ఎలా వెళ్తే అలాగే ఆయనతో పాటు వెళ్ళడం వీళ్ళు అంటి పెట్టుకున్నటువంటి బ్యాచ్ వీళ్ళు కనిపిస్తారు. అలాగే మరి హీలింగ్స్ కోసం యేసు ప్రభు ఒక హీలర్ గా వాళ్ళు చూస్తున్నారు. స్వస్థపరిచే దేవునిగా, స్వస్థపరిచే వ్యక్తిగా ఆయన చూస్తూ వచ్చారు కాబట్టి యేసు ప్రభు స్వస్థపరుస్తారని తీసుకొచ్చారు. మరికొందరు మరి 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మంది పంచిపెట్టిన సంఘటన, అలాగే 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు 4,000 మందికి పంచిపెట్టిన సంఘటనలు, ఇలాగా చూసినటువంటి కొంతమంది ఏంటంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్తే రొట్టెలు పెట్టేస్తారు చక్కగా, ఇవాళ ఫుడ్ వండుకోవాల్సిన అవసరం లేదు అని వెళ్ళిన బ్యాచ్ కూడా ఉంది. సో ఇలాగ రకరకాల ఎవరి మెంటాలిటీని బట్టి వాళ్ళు యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. అయితే యేసు ప్రభు అలాగ గుంపులు గుంపులుగా బహు జన సమూహములు ఆయనతో పాటు వస్తున్నప్పుడు యేసు ప్రభు వాళ్ళ తట్టు తిరిగి ఒక మాట అయితే చెప్పారు. ఏమనంటే, ఎంతమంది వస్తున్నారు కదా, అయితే నా దగ్గరకు రావటం అనేది ఆషామాషితో కూడింది కాదు. శిష్యరికానికి ఖర్చు అవిద్య అని చెప్తూ వచ్చారు. ఏం ఖర్చు అంటే నాతో పాటు ట్రావెల్ చేసేవాళ్ళు, అంటే నాతో పాటు మరి వస్తూ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక శిష్యరికం ఒక స్థాయిలోకి రావాలి. ఆ శిష్యరికపు స్థాయిలోకి వచ్చే వాళ్ళకి కొంత వదులుకోవాల్సిన సాక్రిఫిషియల్ థింగ్స్ అయితే ఉంటది. అదేంటంటే సమ్ టైమ్స్ మీ తండ్రిని, తల్లిని, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను కూడా మీరు కోల్పోతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రైమరీ స్థాయిలో యేసు ప్రభుని పెట్టడానికి గురించి చెప్తా ఉన్నారు. కానీ నిజంగా భౌతికంగా అందరిని వదిలిపెట్టేసి రమ్మని కాదు, కొంతమందికి ఆ పిలుపు ఉంటుంది. దేవుడు వివాహానికి అనుమతించిన వారికి దేవుడు అటువంటి పిలుపుని దేవుడు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ యిర్మీయా భక్తుని చూసినట్లయితే దేవుడు మరి వివాహానికి అనుమతించలేదు. క్రొత్త నిబంధన పౌలు చూస్తే దేవుడు వివాహానికి అనుమతించలేదు. ఎందుకంటే దేవుడికి వాళ్ళ ద్వారా ఒక ప్రత్యేక పని చేయించుకోవడానికి దేవుడు పిలిచి ఉన్నాడు. కాబట్టి దేవుడు వాళ్ళకి వివాహాల కుటుంబ జీవితానికి అనుమతిని ఇవ్వలేదు. మరి కుటుంబ జీవితానికి కొంతమందిని దేవుడు అనుమతి ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళు దేవుడి కోసం ఒక ప్రత్యేక పని కొరకు నియమితులైన వాళ్ళు, ప్రత్యేక పని కొరకు ఈ భూమి మీద ఉద్భవించిన వాళ్ళు. వాళ్ళు మినహా ప్రతి ఒక్కరికి దేవుడు కుటుంబం ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అయితే కొన్నిసార్లు మరి కుటుంబ బంధాలు బాంధవ్యాల కంటే కూడా ప్రైమరీ లిస్ట్ లో దేవుణ్ణి పెట్టడం అనేది అది కుటుంబంతో జీవించే వాళ్ళకైనా కుటుంబం లేని వారికైనా దేవుడు కోరుతున్నటువంటి నిబంధన ఏంటంటే శిష్యరికపు విధానాలు నడిచే వాళ్ళకి తొలుత ఏముండాలంటే దేవుణ్ణి ప్రైమరీ స్థాయిలో పెట్టాలి. అది ఫ్యామిలీ లైఫ్ ఉన్న వాళ్ళకైనా ఫ్యామిలీ లైఫ్ లేని వాళ్ళకైనా. అయితే మరి కుటుంబం లేని వాళ్ళకి దేవుడితో మమేకమైపోవడం చాలా ఈజీ అయిపోద్ది. కానీ కుటుంబ జీవితం జీవిస్తున్న వాళ్ళకి కుటుంబాన్ని తక్కువ చేయడం అంటే పక్కన పెట్టడం అనేది కొంత సాక్రిఫైస్ తో కూడుకున్నది. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మరి ఎవడైనా నా దగ్గరకు వచ్చినప్పుడు ఎలాగో వెంబడించాలంటే నన్ను నీ ప్రాణాన్ని కూడా ద్వేషించుకుని నా దగ్గరకు రావాలని చెప్పేసి దేవుడు కోరుతా ఉన్నాడు. అంటే కేవలం మరి ఫ్యామిలీనే కాదు, ఫ్యామిలీని ద్వేషించడం కూడా కొన్నిసార్లు ఈజీ అయిపోద్ది, కానీ సెల్ఫ్ ని కూడా ద్వేషించమని అంటున్నాడు దేవుడు. స్వయాన్ని ద్వేషించి నా దగ్గరికి రావాలి, అది నువ్వు భరించాల్సినటువంటి ఖర్చు అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. ఒక శిష్యునిగా ఎటువంటి కాస్ట్ దేవుని దగ్గర పే చేయాల్సి ఉంటుందంటే, ఎటువంటి త్యాగము చేయాల్సి ఉంటుందంటే, మొదటిగా సెల్ఫ్ డెనయల్ అనేది చేసుకుని రావాలి. మొదటిగా తను తాను తృణీకరించుకుని తను తాను తక్కువ చేసుకుని రిక్త హస్తాలతో నా దగ్గర రావాలి. అలాగే తన కుటుంబాన్ని కూడా మరి సెకండ్ జోన్ లో పెట్టి నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను మాత్రమే ప్రైమరీ స్థాయిలో పెట్టి బ్రతకాలని చెప్పి దేవుడు కోరుతా ఉన్నాడు. దేవుడు ఎందుకు ఇలాంటివి కోరుతా ఉన్నాడు అంటే, ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసిన ఆ యొక్క హృదయంలో హృదయం అన్నిటికంటే మోసకరమైనది కాబట్టి, అది ఘోరమైన వ్యాధి కలది కాబట్టి, ఈ హృదయాన్ని మరి దేనితోనైనా ఎవరితోనైనా నింపితే, దేవుడు కాకుండా ఎవరితోనైనా నింపితే అది అర్థహీనంగా జీవితాలను చేసేస్తుంది. కాబట్టి అంటే వ్యక్తికి తను స్వయంగా తాను కూడా రక్తహస్తాలతో తన్ను కూడా తాను తగ్గించుకుని తను కూడా తాను ఖాళీ చేసుకుని దేవుని దగ్గరకు రావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అలాగే తన కుటుంబాన్ని కూడా మరి సెకండ్ ప్లేస్ లోనే పెట్టాలి తప్ప ఎవరిని కూడా ప్రైమరీ లిస్ట్ లో పెట్టుకోకూడదు. ఎందుకంటే మరి ఎవరినైనా ఎప్పుడైనా పెడితే అది దేవుని చిత్తానికి ఒక విగ్రహం అయిపోతుంది. కాబట్టి దేవునికి మాత్రమే, దేవుడు మాత్రమే పూరించగల ఖాళీ మనిషి యొక్క హృదయం. ఆ హృదయాన్ని దేవునితో మాత్రమే నింపుకోవాలి. దేవునికి మాత్రమే ఫస్ట్ ప్లేస్ అనేది ఇవ్వాలి. ఆ తర్వాతనే మరి ఇవ్వబడిన కుటుంబాన్ని ప్రేమించడం, అలాగే తనను తాను ప్రేమించుకోవడం అనేది చేయాలి తప్ప ఎవరు కూడా ప్రైమరీ లిస్ట్ లో మరి దేవుడిని ఉండాల్సినటువంటి ఆ యొక్క స్థానంలో తననైనను తన కుటుంబంనైనను మరి తనకు సంబంధించిన మరి దేన్నైనను పెట్టుకోకూడదు. ఎందుకంటే మరి దేవునికి మాత్రమే మొదటి స్థానము మన హృదయాల్లో, మన జీవితాల్లో, మన బ్రతుకులు ఇవ్వాలని దేవుడు అటువంటి కాస్ట్ నన్ను వెంబడించే వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది, కట్టవలసి ఉంటుందని దేవుడు అంతమంది సమూహం వెంబడిస్తా ఉన్నప్పుడు కరాఖండిగా తన యొక్క సందేశాన్ని అంతమంది ముందర దేవుడు వినిపించాడు. అప్పటి వరకు కూడా ఎంతో మంది ఓ తంబాలు తంబాలుగా మరి గుంపులు గుంపులుగా వచ్చేస్తా ఉన్నారు. అలా గుంపులు గుంపులుగా వచ్చేసేవారు మీలో ఇంతమంది గుంపులు వస్తున్నారు కదా, ఇది కాదు, ఫిల్టర్ అయిపోవాలి. ఏం ఫిల్టర్ అయిపోవాలంటే స్వయం నుంచి కూడా మీరు ఫిల్టర్ అయిపోయి వస్తేనే నా శిష్యులుగా రాగలుగుతారు, రాణించగలుగుతారని దేవుడు మరి అంతమంది సమూహానికి చెప్పి ఉన్నాడనమాట. అయితే శిష్యరికంగా వచ్చే వాళ్ళు మొదటిగా ఏం చేయాలంటే తనను తాను ద్వేషించుకోవాలి, తన కుటుంబాన్ని ప్రక్కన పెట్టాలి. అప్పుడు మాత్రమే నాకు శిష్యుడిగా వాళ్ళు జీవించగలుగుతారు. అదర్వైజ్ వాళ్ళు మరి అలా చేయలేకపోతే వాళ్ళు జీవించలేరని చెప్పేసి దేవుడు ఒక సూటి అయినటువంటి సమాధానాన్ని అంతమంది ప్రజల ముందు దేవుడు అవలీలగా మాట్లాడుతూ వచ్చారు. అలాగే చూసినట్లయితే 27వ వచనంలో, ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు. మరి ఈ యొక్క ప్రయాణము, మరి ఈ యొక్క ప్రయాణములో సిలువను మోసేటువంటి అనుభూతులు, అనుభవాలు కూడా మీకు ఉంటాయని దేవుడు చెప్తా ఉన్నాడు. నాతో పాటు యాత్ర మొదలు పెడితే మీకు అంత సులువుగా ఉండదు. సమ్ టైమ్స్ ఇదొక సిలువ మార్గం లాగా ఉంటది అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. ఎటువంటిదంటే, ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు. దేవుని దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు శిష్యులు కావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అందుకే కదా సమస్త వ్యక్తులను శిష్యులుగా చేయమంటున్నాడు. సమస్తమైన వ్యక్తులు మతం మార్చమని దేవుడు అడగట్లేదు, కానీ సమస్త వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అయిపోవాలంటే శిష్యులుగా మారాలని యేసు ప్రభు యొక్క లాస్ట్ కమాండ్మెంట్ మనకి కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు డిసైపుల్ అవ్వాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రతి ఒక్కరు శిష్యరికపు అనుభవంలోనికి, అనుభూతిలోనికి, ఆ యొక్క వ్యక్తిత్వంలోనికి, ఆ గుణగణాల్లోనికి వచ్చేయాలని దేవుడు కోరుతా ఉన్నాడు. సంవత్సరాలు బట్టి క్రిస్టియన్స్ గా మనం ఏదో నామకార్థులుగా చర్చికి వెళ్తూ వస్తూ ఇవ్వాల్సిన ఇస్తూ ఏదో ఒక క్రిస్టియన్ గా ఒక గుర్తింపు పొంది బ్రతుకుతున్నామేమో. అయితే దేవుడు ఏం కోరుతా ఉంటున్నాడంటే నువ్వు ఒక క్రిస్టియన్ గా కాదు కానీ ఒక శిష్యుడిగా మారాలని, లేకపోతే ఆ యొక్క ఆ స్థితిలోనికి నువ్వు రావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అంటే క్రిస్టియన్ గా మరి ఈ రోజు ప్రపంచవ్యాప్త క్రిస్మస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కోట్ల మంది ప్రజలు క్రిస్మస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ క్రీస్తును వెంబడించే వాళ్ళు ఫిల్టర్ అయిపోతా ఉంటారు. దాంట్లో చాలా మంది ఫిల్టర్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే మరి క్రీస్తు యొక్క మార్గము చాలా మందికి యేసు ప్రభు అంటే ఇష్టం, కానీ క్రీస్తు యొక్క మార్గం నడవడం అంటే కష్టం కాబట్టి కొంతమంది యేసు ప్రభుని వెంబడించడానికి రారు. అంటే యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, మరి ఆయన గుణగణాలను బట్టి ఆయన ప్రేమించే వాళ్ళు చాలా మంది అన్యుల్లో కూడా కనిపిస్తారు. కానీ మళ్ళీ వస్తే ఏమి కోల్పోతామనే ఒక భయంతో వాళ్ళెవరు కూడా ఏదో వచ్చాం పండగ టైంలో అని చెప్పేసి అలా వచ్చి యేసు ప్రభు మళ్ళీ బాయ్ చెప్పి మళ్ళీ ఇంకొక పండగ వచ్చేంత వరకు కూడా రారు. ఎందుకంటే ఏదైనా కోల్పోతామేమో, లోక ఆనందాలు కోల్పోతామేమో, లేకపోతే ఐహిక విచారాలు వాళ్ళ జీవితాలలో మళ్ళీ మరి ఈ యొక్క మార్గంలో కొన్నిసార్లు నీతిగా న్యాయంగా బ్రతకాల్సి ఉంటది. ఇదంతా నాకెందుకు వచ్చింది తలనొప్పి అని చెప్పి కొంతమంది రారు. యేసు ప్రభు అంటే ఇష్టమే కానీ ఈ మార్గంలో నడవడం అంటే కష్టం కాబట్టి కొంతమంది యేసు ప్రభు దగ్గరకు రారు. అయితే యేసు ప్రభు ఆయన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కళ్ళు శిష్యులు కావాలని కోరుతా ఉన్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళు మరి తన స్వయాన్ని చంపుకొని తన కుటుంబాన్ని ప్రక్కన పెట్టి క్రీస్తును ప్రాథమిక స్థాయిలో పెట్టి బ్రతకాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అలాగే ప్రతి ఒక్కళ్ళు తన సిలువను మోసుకొని నన్ను వెంబడించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సిలువ మోయటం అంటే సిలువ ఈజీ కాదు. సిలువ మెళ్ళ వేసుకునే లాకెట్ లాంటిది కాదు, లేకపోతే ఆర్నమెంట్స్ చేర్చుకునే ఒక చిన్నపాటిది కాదు. జీవితంలో సిలువ అంటే కష్టం అర్థమైపోతుంది కదా మనకు. సిలువ అంటే కొంత సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. యేసు ప్రభు మరి తన యొక్క ప్రాణాన్ని సిలువలో త్యాగం చేశారు. అలాగే మనము కూడా మన యొక్క స్వయాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మన అభిరుచిని త్యాగం చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మన యొక్క రిక్తత్వ స్వభావంలోనికి వచ్చి మనం ఏది ఇష్టపడతామో అది దేవుని దృష్టిలో అది యోగ్యమైనది కాకపోతే విడిచిపెట్టాల్సి ఉంటుంది. స్వచ్ఛందంగా మరి సంపూర్ణంగా మనము దాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. అందుకని మరి త్యాగము, త్యజించుట ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. మరి సిలువలో త్యాగం ఉంటుంది. యేసు ప్రభు చేసినదే మనము కూడా మరి సిలువ అంటే మనం జ్ఞాపకం చేసుకొని త్యాగము చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు త్యజించాల్సి ఉంటుంది. కాబట్టి త్యజించే విషయంలో త్యజించడానికి మరి త్యజించడం అంటే ఇది నాది కాదని పక్కన, ఇది నాది కాదు ప్రభు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ద్రవ్యం ఉంటే దేవుడు ఈ ద్రవ్యము ఇది సూటబుల్ మరి కరప్షన్ తో వచ్చింది కాబట్టి వదిలేసుకోమంటే మరి దేవుని బట్టి అది వదిలేసుకునేంత స్థితిలో కూడా వచ్చేసే ఉండాలి. మరి అది ఎవరొక ఫ్యామిలీ వాళ్ళు ఎక్కడో విన్నాను ఇది. సో ఒక ఫ్యామిలీ మొత్తం కూడా మరి అక్రమంగా అంటే అది కరెక్టబుల్ గా, అంటే కరెక్టబుల్ కాదు, ఒక పబ్స్ లాగా నడిపిస్తూ వచ్చారు. మరి ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉన్నారు. ఆ పబ్స్ నడిపిస్తూ వచ్చినప్పుడు, అంటే పబ్స్ టైప్ అన్నమాట, అలా నడిపిస్తూ వచ్చినప్పుడు వాళ్ళకి ఎంతో సంపాదన ఉంది. కానీ వాక్యం తెలిసిన తర్వాత అది రాంగ్ అని ఎప్పుడైతే తెలిసిందో వాళ్ళు ఏం చేశారంటే వాక్యాన్ని ఫాలో అవుతూ ఇదివరకు సంపాదించినంత వాక్య వ్యతిరేకం కాబట్టి వద్దని చెప్పేసి ఆ డబ్బంతా పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేశారంటే ఆ స్ట్రీట్ కార్నర్స్ లో నడిపించుకునే ఒక చికెన్ షాప్ ఏదో చికెన్ ఒక వీధి బండి మీద ఉంటది కదా, ఆ వీధి బండి మీద అలాగా చికెన్ ఫ్రై చేస్తూ అలాగా ఒక చిన్నగా మారిపోయారనమాట. ఎందుకంటే అంతగా ల్యాక్స్ లో సంపాదన వచ్చే కాస్త ఏం చేశారంటే ఇది వాక్యానుసారమైన క్రమమైన జీవితం కాదని ఎప్పుడైతే ఆ కుటుంబం తెలుసుకున్నారో వాళ్ళంతా కూడా ఇప్పటి వరకు సంపాదించిన వేస్ట్, ఇంకా మాకు వద్దని చెప్పేసి ఆ డబ్బు కానీ ఆ యొక్క విధానాలకు కానీ గుడ్ బై చెప్పేసి ఇప్పుడు ఏం చేశారంటే ఒక కూలీలాగా మరి వీధిలో ఫుట్పాత్ మీద ఒక బండి పెట్టుకుని, మరి స్ట్రీట్ బండి పెట్టుకుని మరి దాంట్లో మరి చికెన్ ఫ్రై చేస్తే కుటుంబం అంతా కూడా ఒకరు ఫ్రై చేస్తే ఒకరు అమ్మితే అలాగా ఈ కుటుంబం అంతా కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి అంతా త్యజించేసుకుని వచ్చేసినప్పుడు మరి వాళ్ళు చాలా డౌన్ ఫాల్ అయిపోతా వచ్చారు కదా. మరి ఒక పాస్టర్ గారు అన్నారు, మీకు ఒకప్పుడు పబ్స్ నడిపే వాళ్ళు అంటున్నారు కదా, మీకు చాలా డబ్బులు వచ్చాయి కదా, ఇప్పుడు ఇలాంటి స్థితిలోకి వచ్చారు కదా, మీకు ఎలా ఉందంటే మేము క్రమమైన జీవితం జీవిస్తున్నాం కాబట్టి వీధిలో అమ్ముకున్నా పర్లేదు కానీ ఆ పాపపు జీవితం, ఆ పాపపు సంపాదన మాకు వద్దని ఆ పాస్టర్ గారు చెప్పారు. నిజంగానే మరి అలా లక్షల రూపాయలు సంపాదించగలిగే వాళ్ళు వీధిలో ఒక బండి పెట్టుకుని కుటుంబం కుటుంబం దాంట్లో చాకిరీ చేస్తున్నప్పుడు నిజంగా వీళ్ళకి పిచ్చి పట్టిందేమో అనుకుంటారు. కానీ మాకు పిచ్చి పట్టలేదు, కానీ వాక్యానుసారమైన క్రమమైన జీవితం జీవిస్తాం, ఇది చాలు మా జీవితానికని మరి అంతగా చిరునవ్వుతో బదులిచ్చే అంత స్థాయిలోకి వచ్చారు అంటే వాళ్ళు ఏం చేశారంటే అక్కడ త్యజించేసుకున్నారు. ఇది కరెక్ట్ కాదని ఒప్పుకొని దేవుని సన్నిధిలో వాళ్ళు త్యజించుకున్నారు. కాబట్టి ఇలాంటి సాక్రిఫిషియల్ లైఫ్ కూడా మరి దేవునితో జీవించాల్సి ఉంటుంది. అందుకనే యేసు ప్రభు అంటే చాలా మందికి ఇష్టం, కానీ ఆయన మార్గం అంటే కష్టం. అలాగే అక్రమ సంపాదన కానీ అక్రమమైన జీవితం కానీ ఇలాంటివన్నీ వదిలిపెట్టాల్సి ఉంటుంది. అలాగే కొన్నిసార్లు త్యాగం చేయాల్సి ఉంటుంది, కుటుంబ సభ్యులతో గడిపే సమయం కానీ, అలాగే కొన్నిసార్లు దేవుడు వద్దంటే వాటిని కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. అలాగా శిష్యరికపు ఖర్చు చాలా మరి కాస్ట్లీనే అని చెప్పవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు శిలువ మరణం అనేది చాలా విలువైనది, కాస్ట్లీ. కాబట్టి ఆయన యొక్క శిష్యులుగా మరి అటువంటి కాస్ట్లీ అంటే అంతగా మనం సాక్రిఫైస్ చేయలేము, కానీ యేసు ప్రభు అంత సాక్రిఫైస్ చేయలేం, కానీ శిష్యరికపు విధానాల్లో త్యాగము చేయాల్సి, త్యజించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ బేర్ చేసుకుని నా దగ్గరకు రండి అని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. వచనాలు కొంచెమైనా చాలా డెప్త్ పాఠం ఉంది దీంట్లో. ఎందుకంటే మరి మన సిల్వను మోసుకుని దేవుణ్ణి వెంబడించగలిగే ఆ స్థాయిలోనికి రావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అంతటి స్థాయి దేవుడు ఆశిస్తున్నాడు మన దగ్గర నుంచి. మరి సెల్ఫ్ గా మరి వ్యక్తి తను తాను ఖాళీ చేసుకుని మరి తను తక్కువ చేసుకుని దేవుడి దగ్గర రావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఈవెన్ దో తన ఫ్యామిలీ, కొన్నిసార్లు ఫ్యామిలీ ఎంత విగ్రహం అయిద్దంటే మరి నిజంగా కుటుంబాన్ని ఎంత స్థాయిలో పెడతారంటే వాళ్ళే వీళ్ళ దేవుళ్ళేమో అన్నంత స్థాయిలో పెడుతూ ఉంటారు. మరి అంతగా మరి ఫ్యామిలీ మెంబర్స్ ని ప్రేమిస్తూ ఉంటారు. అంటే కొన్నిసార్లు వాళ్ళని కూడా పక్కన పెట్టేసుకుని మరి కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ అంత ప్రేమను, అందుకే యెహోవా తండ్రి మరి నీవు ప్రేమించు నీ ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును తీసుకొచ్చి అర్పించని చెప్పేసి, నీవు ప్రేమించి నీకు ఒక్కడై ఉన్నా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొచ్చి నాకు అర్పించమన్నప్పుడు మరి మారు మాట మాట్లాడకుండా అబ్రహాం తీసుకొచ్చి అర్పించాడు. నిజంగా అటువంటి ఆ సాక్రిఫైస్ అంటే అలాగా బలిపీఠం కట్టేసి సాక్రిఫైస్ చేయమంటలేదు, కానీ నూతన నిబంధనలో అందరినీ పక్కన పెట్టి, అన్నిటినీ పక్కన పెట్టి, ఈవెన్ నిన్ను కూడా పక్కన పెట్టుకుని నన్ను వెంబడించు. అలాగే మీరు త్యాగం చేయాల్సి ఉంటది, కొన్నిసార్లు త్యజించాల్సి ఉంటుంది, అయినా కూడా నీవు ఈ మార్గంలో నడవాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఈ ప్లాన్స్ ఇలా ఉంటది, ఈ మార్గం ఇలా ఉంటదని ముందుగానే శిష్యరికపు ఖర్చు గురించి దేవుడు చెప్తూ వచ్చాడు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మనం మనల్ని తగ్గించుకుని, మనల్ని ప్రక్కన పెట్టేసుకుని కుటుంబ సభ్యుల్ని, మన యొక్క అలవాట్లను, త్యాగాలను చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. కాబట్టి త్యాగం చేయాల్సిన ఏరియాలో త్యాగం చేయడం, త్యజించాల్సిన ఏరియాలో త్యజించడం అన్ని చేసి నన్ను ప్రైమరీ దృష్టిలో పెడితే నీ జీవితాన్ని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను నడిపిస్తానని దేవుడు కోరుతా ఉన్నాడు. మరి శిష్యులుగా ఉండడానికి కొంత ఖర్చు, త్యాగం చేయాల్సి ఉంటది. కాబట్టి మరి దేవుడు ప్రతి ఒక్కరిని శిష్యులుగా కోరుతా ఉన్నాడు. ఈ నూతన నిబంధనలో మరి క్రైస్తవులుగా కంటే కూడా ప్రతి వ్యక్తి శిష్యుడిగా కావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఆయన కోరేటువంటి ఆ శిష్యుడి ఖర్చు భరించడానికి మనం సిద్ధపడి దేవునికి అప్పగించుకుని దేవునికి మహిమ తీసుకొచ్చి శిష్యులుగా మారాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయం మందు ఫైనల్ ప్రేయర్ చేస్తున్నాను. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఈ యొక్క ఉదయకాలం మందు మాట్లాడిన ఈ యొక్క మాటలకే స్తోత్రాలు. కొన్ని నిమిషాల పాటు మాతో మాట్లాడిన ప్రతి వాక్కును బట్టి స్తోత్రాలు. అయ్యా నీ దగ్గరకు వచ్చేవారు అయ్యా మొదటిగా వాళ్ళని వాళ్ళు ఖాళీ చేసుకోవాలి, కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రభా నీకు ప్రైమరీ స్థానాన్ని ఇచ్చి అయ్యా తండ్రి, అయ్యా నీవు మాత్రం పోడ్చగల శూన్యంలో అయ్యా తండ్రి, అయ్యా మా జీవితాలను తండ్రి నీవే నీ స్థానాన్ని అయా ఆక్యుపై చేసి మా జీవితాన్ని నడిపించండి. ఎందుకంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది. అయ్యా ఆ హృదయాన్ని పవిత్రపరిచి ఆ హృదయ సింహాసనం మీద మీరు ఆసీనులై తండ్రి, మా మొదటి ప్రేమగా మీరు మాత్రమే ఉండి మా జీవితాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి, కొన్నిసార్లు త్యాగాలు, కొన్నిసార్లు త్యజించడాలు చేసి అయ్యా శిష్యుల మూల్యాన్ని మేము చెల్లించి ప్రభా, మేము కేవలం క్రైస్తవులమే కాకుండా నీ శిష్యులుగా మారి నీవు కోరుకున్న పాత్రలుగా వాడబడటానికి మా జీవితాలు మీరే సిద్ధపరచండి. అటు రీతిలో మమ్మల్ని, మా కుటుంబాల్ని అయ్యా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరు ఒక డిసైపుల్గా అయ్యి మీకు మహిమ తీసుకొచ్చినట్లుగా ఆశీర్వదించండి. అయ్యా శిష్యుల ఖర్చును భరించగలిగే స్థాయిలోనికి మేము రావడానికి ప్రతి ఒక్కరిని ఆయత్తపరచండి, ఆశీర్వదించండి. వాక్యం వింటున్న ప్రియ బిడ్డలందరినీ, వీక్షకులందరినీ, వాళ్ళ కుటుంబాలను బ్లెస్ చేయండి ఆయన. నీవే ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని దీవించండి. వాళ్ళ వాళ్ళ అక్కర్ల అవసరం తీర్చండి, దీవించమని, నేను ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానము సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.